హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil ఎక్కడ చూసినా ఈ అబ్బాయి, ఏ ఈవెంట్లో చూసినా ఈ అబ్బాయి, అలాగే డ్యాన్సులతో, అలాగే తన పర్ఫార్మెన్స్తో, అలాగే సినిమాల్లో, ఈవెంట్స్లో, అలాగే ఫ్యామిలీతో అందరినీ సాటిస్ఫాక్షన్ చేస్తూ అందరికీ చాలా దగ్గరైపోయాడు ఈ అబ్బాయి. ఇప్పుడైతే ఈ అబ్బాయి చేసిన ఒక మంచి న్యూ ఆల్బమ్ సాంగ్ అయితే రిలీజ్ డేట్ కూడా వచ్చేసింది, ఆగస్ట్ 1. దీని యొక్క అసలు ఎలా ఉంటుంది ఓవరాల్ పిక్చర్ని మనం ఆగస్ట్ 1 అయితే చూడబోతున్నాం. పట్టు పట్టు చీర అనే సాంగ్తో మన ముందుకు రాబోతున్నాడు నిఖిల్. లాస్ట్ టైం అమ్ములు ఎలా హిట్ అయిందో అలాగే ఇది పట్టు పట్టు చీర కూడా అంతే పట్టుగా అందరూ పట్టుకొని మరీ దీన్ని హైలైట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తను ఏ సాంగ్ చేసినా చాలా గ్రేస్ఫుల్గా అలాగే మాస్ లుక్తో ఈసారి అయితే అదిరిపోతుంది, దానికి మించి ఇది ఉంటుంది అన్నట్టుగా అయితే అంచనాలు అయితే ఉన్నాయి. ఇక చూడాలి అంచనాలకు మించి ఉందా ఎలా ఉందనేది వస్తే కానీ తెలియదు కదా. ఇప్పటికే కొన్ని మాస్ లుక్లో అయితే నిఖిల్ అయితే అదిరిపోయాడని చెప్పాలి. ఇక డ్యాన్స్ విషయానికి వస్తే నిఖిల్ సూపర్గా డ్యాన్స్ వేస్తాడన్న విషయం తెలిసిందే. ఇక పావని, అలాగే పావని కూడా మంచి డ్యాన్సర్ అన్న విషయం తెలిసిందే. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈ సాంగ్ ఎలా హిట్ అవుతుందో, పట్టు పట్టు చీర ఎంత చక్కగా పట్టుకుంటుందో అందరి గుండెల్ని చూడాల్సింది. ఇక వచ్చేసరికి అలాగే తన సినిమా కూడా అంతే జోరుగా కొనసాగుతుంది. ఇక తన సినిమాలో కొన్ని క్లిప్స్ అయితే అప్పుడప్పుడు తీసుకున్న ర్యాండమ్గా కొన్ని పిక్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. తనైతే మంచి హీరో గెటప్లో రెడ్ జాకెట్ వేసుకున్న పిక్స్ అయితే ఇప్పుడు అదిరిపోతున్నాయి. ఒక బైక్ మీద రైడ్ చేస్తూ, అంటే వీళ్ళంతా కాలేజీ స్టూడెంట్స్ లాగా వెళ్తూ ఉన్నారు. అక్కడ కొన్ని హోటల్లో పిక్చర్స్ అంటే క్యాంటీన్ లాగా కొంతమంది ఉన్నట్టున్నారు. ఇలా సినిమాల్లో అయితే జరగబోతుందన్న విషయం అర్థమైపోయింది. అంటే ఇది మొత్తము ఒక కాలేజీ స్టూడెంట్స్ ఆ క్యాంపస్లో జరిగే కొన్ని కొన్ని సన్నివేశాలు కావచ్చు. ఇవైతే ఆ పిక్స్ని మనకు సోషల్ మీడియాలో పెడుతూ వస్తున్నారు అప్పుడప్పుడు. ఇవి చూసిన వాళ్ళంతా కూడా సూపర్గా ఉన్నాడు నిఖిల్ అంటూ కమెంట్స్ అయితే పెడుతున్నారు. ఇక ఈ సినిమా కోసం తన ఫ్యాన్స్ అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇక శ్రీముఖి కూడా బోనాల స్పెషల్ ప్రోగ్రాంలో అయితే కొంతసేపు నిఖిల్తో కూర్చొని కొన్ని మాటలు కొన్ని ముచ్చట్లు అయితే పెడుతుంది. ఏంటి నిఖిల్ మీ వైఫ్ ఎలా ఉంది అని డైరెక్ట్గా అడుగుతుంది. వైఫా, నాకు ఇంకా పెళ్ళే కాలేదమ్మా, నేను సింగిల్గా చాలా బాగున్నాను, ఇప్పుడే నాకు ఇంకేమీ వద్దు అని చాలా క్లియర్గా అయితే చెప్పేస్తాడు. అదేంట్రా అలా అంటున్నావు, సరే ఓకే ఒక యూట్యూబ్ ఛానల్ అన్నా పెట్టచ్చు కదా, మంచి మంచి వీడియోస్ చేయొచ్చు కదా, రీల్స్ చేయొచ్చు కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నాకు ఇప్పుడే ప్రస్తుతానికి అంత టైం లేదు, కానీ పెడతాను ఎప్పుడైనా కానీ కొంచెం టైం తీసుకొని, ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను కొంచెం బిజీగా ఉన్నానని చెప్పగానే, అవును కొన్ని సినిమాలతో కొన్ని ఈవెంట్స్తో చాలా బిజీగా ఉన్నట్టున్నావు, నిన్ను చాలా పెద్ద స్క్రీన్లో ఎప్పుడెప్పుడు చూస్తామని నాకు కూడా ఆశగా ఉందని శ్రీముఖి కూడా చెప్తుంది. నిజమే, ఇక నిఖిల్ని పెద్ద స్క్రీన్లో చూసేదానికి ప్రతి ఒక్కరూ రెడీ అయిపోవచ్చు, ఎందుకంటే సినిమా కూడా వేగవంతంగా జరిగిపోతుంది కాబట్టి. ఇక వచ్చేసరికి తన ఫ్యామిలీని కూడా ఎక్కడా విడిచిపెట్టకుండా ప్రతి ఈవెంట్లో వాళ్ళ ఫ్యామిలీతో కలిసి తను ఎంజాయ్ చేస్తూ కొన్ని పిక్స్ని కూడా షేర్ చేసుకుంటున్నాడు. ఇలా ప్రతి దాన్ని కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ అలాగే ప్రతి ఒక్కరికి సంతోషాన్ని ఇస్తూ తనైతే చాలా హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోతున్నాడు.
నిఖిల్ అయితే. ఇక చూడాలి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.